Welcome to YRTV. నేను రంజిత్. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతుంది, కొత్త ప్రభుత్వానికి సంబంధించి ఎలాంటి నిర్ణయాలు తీసుకున్నారు, రాష్ట్ర రాజకీయాలలో జరుగుతున్న మరో సరికొత్త అధ్యయనానికి తెరలేపనుందా? ఎందుకంటే మంత్రులు రివ్యూల మీద బిజీగా ఉన్నారు, అధికారుల అలాట్మెంట్ మీద ఆ ముఖ్యమంత్రి బిజీగా ఉన్నారు. ఇలాంటి పరిస్థితులలో తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు ఎలా ఉన్నాయో కాసింత సోషల్ మీడియాను చూస్తే అర్థమవుతుంది. ఎందుకంటే పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీకి ఒక ఆయుధం దొరికింది. బీఆర్ఎస్ పార్టీ ప్రతి ఒక్కరి ఫేస్బుక్, వాట్సాప్ గ్రూపులలో, స్టేటస్లలో ఒక వీడియో తెగ వైరల్ అవుతుంది. ఏంటా వీడియో ఏంటి అని ఆరా తీసే ప్రయత్నం చేశాను. అయితే దానికంటే ముందు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న రేవంత్ రెడ్డి గారు ఓ కొత్త స్టేట్మెంట్ ఇచ్చారండి. ఆ స్టేట్మెంట్ కి సంబంధించి కాస్త నేను చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో తెలంగాణలోని ప్రతి గ్రూపులలో చేరాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ వీడియో ప్రస్తుతం తెలంగాణలో హాట్ టాపిక్ గా మారబోతుంది. ఈ వీడియోతోనే తెలంగాణ రాజకీయాలకు సంబంధించి ఒక్కసారిగా ఉలిక్కి పడేలా చేస్తుంది. ఏంటా విషయం అనేది ఒకసారి చూద్దాం. అయితే అంతకంటే ముందు తెలంగాణ ప్రజలారా గుర్తుపెట్టుకోరి, YRTV Telugu news ఛానల్ కి సంబంధించి ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ ప్రజల పక్షాన ఎప్పుడూ పోరాటం చేస్తూనే ఉంటుంది. ఇక్కడ చూడొచ్చు, ప్రజలే క్షేమం, మా ప్రయాణం వాళ్ళ వైపే ఉంటుంది అంటూ చాలా క్లారిటీగా చెప్పాను. YRTV Telugu news channel ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. రైట్, ఒకసారి ఈ విషయాన్ని చూడండి. కాస్త ఆశ్చర్యం అనిపిస్తుందా, లేకపోతే నిజమే అనిపిస్తుందా, నమ్మాలని అనిపించడం లేదా, వాస్తవం ఏంటిదో ఒకసారి చూడండి. నా కోసం ట్రాఫిక్ ఆపద్దు, సాధారణ ట్రాఫిక్ లోకి కాన్వాయ్ని అనుమతించండి, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం. ఇది అక్షరాల ఈ రోజు దినపత్రికలో రాసుకొచ్చిన అంశం. ఒకసారి మీకు క్లారిటీగా నేను చెప్పే ప్రయత్నం చేస్తా చూడండి. ఆ సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం తీసుకున్నారు. తన కోసం ట్రాఫిక్ ను ఆపొద్దని పోలీసు ఉన్నతాధికారులను ఆదేశించారు. తన కాన్వాయ్ కోసం సాధారణ ప్రజలకు ఇబ్బందులకు గురి చేయవద్దని, వాహనదారుల ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా తన కాన్వాయ్ను అనుమతించాలని సీఎం ఆదేశించారు. సాధారణ ట్రాఫిక్ లోకి కాన్వాయ్ని అనుమతించాలన్నారు. ప్రస్తుతం జూబ్లీహిల్స్ లో తన ఇంటి నివాసం ఉంటున్న ముఖ్యమంత్రి రెగ్యులర్ గా సెక్రటరియట్ కు వస్తుండడంతో ఆయన ప్రయాణిస్తున్న రూట్లలో ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతోంది. దీనివల్ల సాధారణ వాహనాలకు ఇబ్బంది తలెత్తుతున్నాయన్న విషయాన్ని గ్రహించిన రేవంత్ రెడ్డి ఈ మేరకు నిర్ణయం తీసుకున్నారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేసింది. అయితే ఇక్కడ ఇంకొక అంశం, తొలి రోజు నుంచే నిజానికి రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజే రేవంత్ రెడ్డి సాధారణ పౌరుడిలా ట్రాఫిక్ లో వెళ్లారు. ఆ రోజు ఆయన కాసేపు ట్రాఫిక్ లో చిక్కుకున్నారు. అనంతరం సీఎంగా బాధ్యతలు చేపట్టాక పోలీసులు తన కాన్వాయ్ కోసం గ్రీన్ ఛాలెంజ్ ఏర్పాటు చేశారు. అయితే దీనివల్ల ట్రాఫిక్ అంతరాయం ఏర్పడుతుండటంతో సాధారణ ట్రాఫిక్ లోకి తన కాన్వాయ్ని అనుమతించేలా పోలీసులకు ఆదేశించారు. అయితే గతంలో ఏ సీఎం కూడా ఇటువంటి నిర్ణయం తీసుకోలేదు. రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం పట్ల సామాన్య వాహనదారులు హర్షం వ్యక్తం చేస్తున్నారు అంటూ కూడా ప్రధాన అంశానికి సంబంధించి హైలైట్ చేస్తుంది. మళ్ళొక్కసారి చూడాలి, ఈయనెవరు? రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీకి సంబంధించి తెలంగాణ ప్రజలకు ప్రాతినిధ్యం వహిస్తున్న వ్యక్తి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి గారికి సంబంధించి ఈ వాహనాలను ఆపడం ఇదంతా నిజమేనా, ఏమైనా దీంట్లో కట్టుకథ ఉందా అంటే క్లారిటీ ఇస్తా. రైట్, ఈ విషయం రేవంత్ రెడ్డి విషయానికి సంబంధించి ఏమని చెప్తున్నాడు అంటే మొత్తానికి కాన్వాయ్ ఆపద్దు అని చెప్తున్నాడు. అయితే కాన్వాయ్ ఆపరు బై, ఎవ్వరు ఆపరు, సామాన్య పౌరులు లెక్కనే వద్దాం. ఇక ఏం జరుగుతుంది, ఇటు పోలీస్ వెహికల్ ఉంటుంది, అటు పోలీస్ వెహికల్, ఇటు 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 ఇట్లా పోలీస్ మధ్యలో సీఎం రేవంత్ రెడ్డి ఉంటాడు. ఏం జరుగుతుంది ఇక్కడ వాహనదారులకు సంబంధించి వాళ్ళను జరగండి సీఎం వస్తున్నాడు అని చెప్పే తంతు అయితే ఒక కార్యక్రమం జరుగుతుంది. అది తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలిసిన విషయమే. ఆ తంతుకు సంబంధించి నిజంగా కూడా అలాంటి ప్రయత్నం అవసరమా, లేకపోతే తనకున్న సమయంలో త్వరగా వెళ్ళిపోవడం అవసరమా అనేది ఒకసారి తెలంగాణ ప్రజలు ఆలోచించండి. రైట్, ఇది ముఖ్యమంత్రి గారు తీసుకున్నారని కాంగ్రెస్ పార్టీకి సంబంధించి సోషల్ మీడియాలో వీళ్ళు ఏమని పెడుతున్నారంటే, నా కోసం ట్రాఫిక్ ఆపొద్దు అంటూ కూడా ముఖ్యమంత్రి ఒక సాధారణ పౌరుడిలా, సాధారణంగా పౌరుడిలా అందరిలో కలిసిపోతున్నారు. ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టినప్పటి నుంచే ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి తన పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ ప్రభుత్వానికి సంబంధించి అంటే పోలీసుకు సంబంధించి ట్రాఫిక్ కు సంబంధించి వాహనదారులకు ఇబ్బంది లేకుండా కూడా తాను కూడా ఒక సాధారణ వ్యక్తిలా వెళ్ళిపోతున్నాడు అనేది మొదటి ప్రశ్న. అయితే ఈ ప్రశ్నలన్నింటికి సమాధానం చెప్పే ముందు మీకు ఒక వీడియోను చూపెడతా. ఇది చూడు ఒకసారి. మీకు ఇక్కడ ఒక కాన్వాయ్ కనబడుతుందా? 1 2 కమాన్ దా 3 4 5 కాన్వాయ్ చూడాలి తెలంగాణ ప్రజలారా, ఈ కాన్వాయ్ చూడాలి. ప్రస్తుతం ఇది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న వీడియో. ఈ వీడియోకి సంబంధించి మళ్ళొక్కసారి మీకు చూపెట్టే ప్రయత్నం చెప్తా. అన్ని అంటే ఆడియో వీడియో మొత్తం వినుర్రి, అసలు ఏంటిది అనేది మీకు కూడా అర్థమవుతుంది. ఇక చూడుర్రి, ఈయన ఎవరో తెలుసా? రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు అండి. మరి ఎవరో అని ఆశ్చర్యపడే రేవంత్ రెడ్డి కాదు, రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు. రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు వెళ్తున్న వీడియో ఇది. రైట్, ఇది రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు వెళ్తున్న కాన్వాయ్. మరి ఏ హోదాలో ఈ విధంగా వెళ్తున్నారు అనేది ప్రస్తుతం చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. అయితే దీంట్లో ఇంకొక అంశం ఏంటంటే, తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియాల్సిన విషయం ఏంటంటే, మొత్తానికి కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అన్నేమో ట్రాఫిక్ ను ఆపద్దు అంటాడు అనేది ఒక అంశం చర్చనీయాంశంగా మారుతున్నది. ఇది కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో టాప్ 1 లో నిలిచింది. ఒక సాధారణ వ్యక్తిలా ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి కూడా ఆ తీసుకొని నిర్ణయం రేవంత్ రెడ్డి గారు తీసుకున్నారు. ఇలాంటి నిర్ణయాన్ని మనం స్వాగతిద్దామంటూ కూడా తెలంగాణ ప్రజలందరికీ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతున్న వీడియో ఇది. ఏంది ఈ విషయం. కానీ బీఆర్ఎస్ దాంట్లో సోషల్ మీడియాలో విపరీతంగా ట్రోల్ అవుతున్న వీడియో ఇది. ఎందుకు అంటే వాళ్ళ తమ్ముడుకు సంబంధించి రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు ఈ విధంగా కాన్వాయ్లో వెళ్తున్నాడు, ఈ విధంగా వెళ్ళడం ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా ఇది ఒక చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. ఆయన ఏమన్నా ముఖ్యమంత్రి, మంత్ర, లేకపోతే ఇంకేది ఎమ్మెల్యేనా, ఏ చట్టసభలలో ఉన్నాడు, ఏంది ఆయన కాన్వాయ్ అనేది ఇక్కడ చర్చనీయాంశంగా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. అయితే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో ప్రస్తుతం ఇది వైరల్ గా మారుతున్నది ఈ వీడియో. అయితే దీనికి సంబంధించి ఆయన రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు, రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు ఈయనకు సంబంధించి ప్రస్తుతం ఇది సోషల్ మీడియాలో వైరల్ గా మారిన వీడియో అండి. అయితే దీనికి సంబంధించి ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశంగా మారింది. అయితే దీంట్లో రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఇక్కడ ప్రధానంగా కూడా ఈయన వెళ్తున్న కాన్వాయికి సంబంధించి ఆ కాంగ్రెస్ పార్టీకి సంబంధించి అడిగే ప్రయత్నం చేస్తే ఏమని వివరణ ఇస్తున్నారు అంటే, ఈయన రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు, ఇక్కడ బీఆర్ఎస్ కు సంబంధించి కాంగ్రెస్ కు సంబంధించి వాదన వినాలి. ఇటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వాదన ఓలా ఉంది, దాంతో పాటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాదన ఇంకోలా ఉంది. బీఆర్ఎస్ పార్టీ ఏమంటున్నారు అంటే రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడికి సంబంధించి, ఈ తమ్ముడికి సంబంధించి ఏంది ఈయనకు ఏ హోదాలో వెళ్తున్నాడు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారిన పరిస్థితి కనబడుతుంది. ఏ హోదాలో వెళ్తాడు, ఏం కథ అనేది, ఈయన ఏ హోదాలో పోతాడు, ఎట్లెట్లా పోతాడు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా మారడంతో ఇప్పుడు ఈయనకు సంబంధించి సోషల్ మీడియాలో టాప్ 1 గా మారింది. ఏంది రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముడు ఎమ్మెల్యేనా, లేకపోతే ఎమ్మెల్సీనా, లేకపోతే డిప్యూటీ సీఎమా, లేకపోతే మినిస్టరా, ఇలా ఏ హోదాలో ఈయన వెళ్తాడు అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన ఆ సోషల్ మీడియా ప్రస్తుతం వైరల్ చేస్తుంది. బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా, ఈ సోషల్ మీడియాకు సంబంధించి బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముణ్ణి ఏ హోదాలో వెళ్తున్నామని ప్రశ్నిస్తున్నది. అయితే ఇదే విషయానికి సంబంధించి నేనేం చేసిన అంటే కాంగ్రెస్ వాళ్ళని అడిగే ప్రయత్నం చేసిన. అంటే ప్రస్తుత అది లేదు లేదు ఇందులో రాష్ట్రానికి సంబంధించిన భట్టి విక్రమార్క పోతున్నాడు అనేది ఒక చర్చనీయాంశంగా వాళ్ళు చెప్తున్న సమాధానం. దీంట్లో నిజాలు లేవు, దీన్ని కొట్టిపాడేయండి అన్న, మీరు నిజంగా ఇలాంటి విషయాలను మనం ప్రచురించద్దు అంటూ కొంతమంది చెప్తున్న పరిస్థితి. వాస్తవం ఏంది అనేది ఇక మనకు రేపు ఎట్లా తెలుస్తుంది. ఎందుకంటే దీని మీద ఎవరో ఒకరు వివరణ ఇవ్వక తప్పదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో ప్రస్తుతం ఈ కాన్వాయ్ అనేది సంచలనంగా మారింది. మరి ఏ హోదాలో రేవంత్ రెడ్డి తమ్ముడు ఇంత కాన్వాయ్ రూపంలో వెళ్తున్నారు, ఎలా వెళ్తున్నారు అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనంగా మారిన విషయాన్ని మీ ముందు పెట్టిన. అయితే ఇది రేవంత్ రెడ్డి వాళ్ళ తమ్ముంది. ఇక అన్న రేవంత్ రెడ్డి అంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా వాళ్ళ అన్న, ఇంతకుముందు కనబడ్డ వీడియోలో వీళ్ళ తమ్ముడు, ఈయన అన్న. సో వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి చెప్తున్నాను నేను. రేవంత్ రెడ్డి ఏమని చెప్పిండు అంటే, ప్రజలకు అసలు సాధారణ ట్రాఫిక్ ను అనుమతించండి, ఎలాంటి ఇబ్బంది కలగకూడదు అంటూ ఇక్కడ చెప్పిన అంశాన్ని మీరు చూసిర్రు. అంటే ఇక్కడ ముఖ్యమంత్రి హోదాలో ఉన్న అతనేమో ట్రాఫిక్ అంతరాయం కలుగుతుంది, నేను కూడా సామాన్య వాహనదారులు ఏ విధంగా వెళ్తారో దాంట్లో నేను వెళ్తానంటూ రేవంత్ రెడ్డి చెప్పిండు. ఈయనేమో ఇంత కాన్వాయ్ పోతున్నది, ఈయన ఏ హోదాలు ఉన్నది అనేది తెలంగాణ ప్రజలు అడుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఏ హోదాలో ఈయన పోతాడు అనేది ఇక్కడ ప్రశ్న కొనసాగుతుంది. ప్రస్తుతం ఆ సోషల్ మీడియాలో తెగ వైరల్ అవుతున్న విషయాలు ఈ రెండు మాత్రమే. దీనికి సంబంధించి ఇటు కాంగ్రెస్ పార్టీ సమాధానం చెప్పాలి, దానితో పాటు అటు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో విపరీతంగా చక్కర్లు కొడుతుంది. నిజంగా ఇది ఈ కాన్వాయ్ యొక్క ఉద్దేశం ఏంది, దీంట్లో రాష్ట్రానికి సంబంధించిన మంత్రులు ఉన్నారా లేకపోతే ఇంకెవరున్నారు, ఎలా ఈ కాన్వాయ్ రూపంలో వెళ్ళడానికి కారణం ఏంటి, మరి ఇంతలా భారీగా ర్యాలీ తీస్తున్నారా, ఏదైనా సభ ఉందా, సమావేశం ఉందా అనేది కూడా ఒకటే చర్చనీయాంశం. రైట్, ఇక తెలంగాణ ప్రజలకి ఇంత అద్భుతంగా కనబడే విషయం ఇగో ఇది. ఏంది, రాష్ట్ర ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి రోజు నుంచి పూర్తి స్థాయిలో సామాన్య పౌరులు లెక్కనే పోతుండని పాపం దిశ పేపర్ ఆయన రాసుకొచ్చిండి. ఏం కష్టం వచ్చిందో ఆయన తెలియదు కానీ మరి చూసిండో లేదో, వాళ్ళ రిపోర్టర్ ఆడు ఉన్నాడో లేదో, నాది 9908572666 నెంబరు, నేను ఫోన్ చేస్తే వీడియోలు పంపించమన్నా పంపిస్తా. మరి పాపం ఈయనకేం కష్టం వచ్చిందో నాకు తెలియదు. ఆ రోజు కూడా ఆయన ట్రాఫిక్ లో కాసేపు చిక్కుకున్నారు. అనంతరం సీఎం మా ఏంది రేవంత్ రెడ్డి సాధారణ పౌరులా కూడా వెళ్ళిండట. ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన రోజు కూడా ఆ సామాన్యుడా వెళ్ళిండని పాపం మస్తు ప్రేమ చూపెడుతుండే ఈయన పేపర్ల. సో మొత్తానికి ఇది ఈ రెండు అంశాలు. అయితే దీనికి సంబంధించి వీళ్ళ పేపర్లో ఒకటి రాసుకొచ్చి ఇది కూడా నేను చెప్పాలి కదా. ఏది నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నిన్నటి రోజున ఒక అంశం జరిగింది. ఇగో ఇది చూడుర్రి, IT శాఖ మంత్రి అండి, మంత్రి శ్రీధర్ బాబు సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం చేయొద్దని అధికారులపై IT మంత్రి ఫైర్ అయింది. ఇక ఇంకొక విషయం కూడా ఇక్కడ చెప్పాలి, ఎందుకంటే రాష్ట్రానికి సంబంధించిన చిత్ర విచిత్రాలు మీరు కూడా చూడాలి కదా. ఇక సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోస్టులు పెట్టిన వారిపై కఠిన చర్యలు ఉంటాయని మంత్రి హెచ్చరించారు. దీనికంటే 1000 వాళ్ళు మరి బీఆర్ఎస్ ప్రభుత్వమే బెటర్ అనిపిస్తుంది నాకు ఈ లెక్కన.
వీళ్ళకు భయం ఉండి ఇట్లా మాట్లాడుతున్నారా, లేకపోతే భయం ఏంది రేపు పొద్దుగాల సోషల్ మీడియా తలుచుకుంటే ఏదైనా అవుతుందని భయభ్రాంతులకు గురయ్యే విధంగా మాట్లాడుతున్నారా అనేది మనకు తెలియాల్సి ఉంది. మొత్తానికి ఇలా మంత్రులకు సంబంధించి అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా ఉన్నారు అనేది మీరు క్లారిటీ తీసుకోవాలి తెలంగాణ ప్రజలారా. ఎందుకు చెప్తున్నా అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో సోషల్ మీడియాలో ప్రభుత్వానికి వ్యతిరేక పోస్టులు పెట్టిన వారిపై కఠిన చర్యలు ఉంటాయని మంత్రి శ్రీధర్ బాబు హెచ్చరించిండని నెంబర్ 1. నెంబర్ 2, ఇగో ఇక్కడ ఏంది, నా కోసం ట్రాఫిక్ ఆపద్దు, సాధారణ ట్రాఫిక్ లోకి కాన్వాయ్ని అనుమతించండి, సీఎం రేవంత్ రెడ్డి సంచలన నిర్ణయం. దాని తర్వాత ఇగో వీళ్ళ తమ్ముడేమో ఇట్లా కాన్వాయ్లలో పోతాడు అనేది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన సోషల్ మీడియాలో వెళ్తుంది. సో మొత్తానికి ఎవరు ఏంది అనేది కాన్వాయ్ మీద మన క్లారిటీ రావాలి. దీని మీద అవసరమైతే దర్యాప్తు జరిపి కూడా నిజాలు బయట బట్టబయలు చేయాల్సిన బాధ్యత కూడా ఉన్నది అనేది ప్రధానమైన అంశానికి సంబంధించి నేను చెప్తున్నా. నేను ఎందుకు చెప్తున్నా అంటే తెలంగాణ ప్రజలరా ఒక్కొక్కరు ఒక్కొక్క రకంగా కూడా ఆ చేస్తున్న పరిస్థితిగా అధికారం ఉంది కదా అని విచ్చలవిడిగా మేము ఏం చేసినా చెల్తలే అనే కాడికి వచ్చింది అనేది తెలంగాణ ప్రజలు చెప్తున్నారు. ఇంకొకటి ఏంటంటే ఇక నిన్న ఈ రోజు మనం ప్రగతి భవన్ వెళ్ళినాం, అదే ప్రజా దర్బార్. ఇంకా చెప్పాలంటే దానికి సంబంధించిన ఓ ఫోటో కూడా తీసుకొచ్చిన, చాలా మంది తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలవాలి ఏంది అనేది వాస్తవ కోణం ఒకసారి చెప్తా. నేను ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్న ఏది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒక పెద్ద అద్భుతమైన న్యూస్ అని చెప్పబోతున్నా. ఇగో చూడుర్రి ఒకసారి చూసిర్రా, ఇక చూడుర్రి తెలంగాణ ప్రజలారా చూసిర్రు కదా. ఇగో ఇది ఒకటి, ఇగో ఇది, ఇగో ఇది చూసిర్రు కదా, Prajavani every Tuesday and Friday 10 గంటల నుంచి 1 గంట వరకు. Applications are requested to be at the, ఇక్కడ ఏంది ఈ ప్రాంగణంలో తీసుకుంటాం అని చెప్తున్నారు. ఏ రోజు మీకు ఇంకో క్లారిటీ ఇస్తున్నా, ఎందుకంటే ఇవ్వాల్సిన బాధ్యత నా మీద ఉన్నది. ట్యూస్డే ఫ్రైడే 10 గంటల నుంచి 1 గంట వరకు. రైట్, శబాష్, మస్తు తీసుకుంటున్నారు, మస్తు కథ ఉన్నది. తెలంగాణలో మొత్తం 10 జిల్లాలు పాతయి, కొత్త అయితే 33 జిల్లాలు. 33 జిల్లాలు అంటే ఒక్కో జిల్లాకు 4-5 నియోజకవర్గాలు వేసుకుందాం. మినిమం 5 నుంచి 10 దాకా ఉంటాయి ఒక్కో జిల్లాకు, తక్కువలో తక్కువ 5 ఉంటాయి. లేదు అనుకో నియోజకవర్గానికి ఒక 4, 6 నుండి 7 మండలాలు ఉంటాయి, ఒక మున్సిపాలిటీ ఉంటుంది. లేదనుకో ఒక మండలానికి ఒక 20 గ్రామాల దాకా ఉంటాయి. అంటే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రాంతం నుండి ప్రజలందరూ ఇగో ఈ ప్రజా దర్బార్ దగ్గరికి వస్తారు. వచ్చిన తర్వాత వాళ్ళు ఏం చేస్తారు, అప్పుడెప్పుడో పూర్తి స్థాయిలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏం జరుగుతున్నది, ఏం కథ అనే విషయానికి సంబంధించి చెప్పే ప్రయత్నం చేస్తారు. ఇగో ఇక్కడ వీళ్ళందరూ ఎవరు? నిరుద్యోగులు. అంటే ఉద్యోగానికి అర్హులైన పోలీస్ కానిస్టేబుళ్లకు సంబంధించి వీళ్ళని ఏంది పూర్తి స్థాయిలో అందరితో పాటే మమ్మల్ని తీసుకోవాలని ఆందోళన చేస్తున్నారు. రేపు రేపు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూలడానికి ఈ ప్రజా దర్బారే వేదిక అవుతుంది అనేది రాజకీయ విశ్లేషకులు చెప్తున్నారు. సమస్యలు గనక పరిష్కారం కాకపోతే ప్రభుత్వం మీద వచ్చే భయంకరమైన వ్యతిరేకతకు బాధ్యులు కూడా కాంగ్రెస్ పార్టీ అవుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో ఫైనల్ గా నేను ఒక విషయాన్ని అయితే చెప్తున్నా. ఇగో అన్న రేవంత్ అన్న ఇట్లా చెప్తే తమ్ముడు మాత్రం ఇగో ఏడా తమ్ముడు మాత్రం ఇట్లా ఏంది కాన్వాయిలలో తిరుగుతున్నాడు అనేది ప్రధానంగా కూడా చర్చనీయాంశంగా కూడా మారుతున్న పరిస్థితి కనబడుతుంది. సో మరి ఎట్లుంటది అనేది కూడా మనం చూడాల్సిన పరిస్థితి కూడా కనబడుతుంది. ఇగో తమ్ముడు ఇట్లా మొత్తం కాన్వాయిలలో తిరుగుతున్నాడు అనేది ప్రస్తుతం ఆ సోషల్ మీడియా వ్యాప్తంగా కూడా చక్కర్లు కొడుతున్న ఈ వీడియోకి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా మీరు చూడాల్సిన పరిస్థితి అయితే కనబడుతుంది తెలంగాణ ప్రజలారా.